ఇవాళ ఎవరు అధికారంలో ఉంటే ప్రతిపక్షాలు కావాలి పాత్రికేయులు. ఎందుకంటే అధికార పక్షం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాత్రికేయులు కావాలి, మన వార్తలు కావాలి. కానీ అధికార పక్షంలో ఒకసారి వచ్చిన తర్వాత మనం రాసిన విషయాలు వాళ్ళకి నచ్చట్ల. చాలా సందర్భాల్లో దాడులు జరుగుతున్నాయి. చంపే గత 5 సంవత్సరాలే కాదు, ఇప్పుడు కూడా ఈ సంవత్సర కాలంలో కూడా అనేక చోట్ల పాత్రికేయుల మీద దాడులు జరిగింది. ఈ దాడుల నుండి రక్షణ కల్పించేది ఎవరు? ఇసుక మాఫియాలు, ల్యాండ్ మాఫియాలు. వాళ్ళ గురించి వార్తలు రాస్తే ఇంటికి వచ్చి అర్ధరాత్రి తలుపు తట్టి మీ సంగతి తేలుస్తామనే హెచ్చరికలు, దాడులు, హత్యలు. ఇటువంటి వాటి నుండి రక్షణ కల్పించేటటువంటి ఒక రక్షణ వ్యవస్థ కావాలని మనం కోరుతూ ఉన్నాం.
శాసనసభ్యులు మురళి గారికి, అలాగే జిల్లా కలెక్టర్ నూతన నాయకత్వానికి ముందుగా నా నమస్కారాలు, అభినందనలు. అలాగే ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి విచ్చేసినటువంటి జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేనేమి ఇక్కడ పెద్ద ఉపన్యాసం చెప్పాలనే ఆలోచనతో రాలేదు, కానీ ఒకటి రెండు అంశాలని ఇక్కడ పెద్దల దృష్టికి తీసుకెళ్తే బాగుంటుంది అనేది మాత్రమే ఉద్దేశం. ఇవాళ ఉన్న వ్యవస్థలో మీరు ఇక్కడ మా బ్యానర్ మీద చూస్తుంటారు, ఓ పక్కన సేవ్ జర్నలిజం, మరో పక్కన ప్రొటెక్ట్ జర్నలిస్ట్. ఇది వేళ భారతదేశంలో ఉండే జర్నలిస్టులు అందరికీ సంబంధించినటువంటి నినాదం. జర్నలిజాన్ని కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది, జర్నలిస్టుని రక్షించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇదేదో జర్నలిస్టులకు మాత్రమే ఏర్పడిందని నేను భావిస్తాను. ఆ నినాదం వెనక మరో పెద్ద ఉద్దేశం కూడా ఉంది. దేశంలో ఇవాళ ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి వ్యవస్థలు అన్నీ కూలిపోతా ఉన్నాయి. మనం చెప్తాం, ఏదైనా ఉంటే లెజిస్లేటివ్, జ్యుడిషియరీ, ఎగ్జిక్యూటివ్.